అమెరికాలోని లాస్ వెగాస్లో ఈ ఏడాది అక్టోబర్ 29, 30వ తేదీలో జరిగే IT serve synergy conference కు ప్రత్యేక అతిథులుగా హాజరు కావాలని IT serve alliance ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు, IT శాఖ మంత్రి లోకేష్ను ఆహ్వానించారు. IT serve alliance governing body chairman Amareswararao Varada, సభ్యుడు వినోద్ బాబు ఉప్పు, ఎగ్జిక్యూటివ్ బోర్డు సభ్యుడు సురేష్ మానుకొండ చంద్రబాబును లోకేష్ని కలిసి ఆహ్వానం అందించారు. వరద విపత్తు సహాయ కార్యక్రమాల కోసం 10 లక్షల రూపాయల విరాళం అందజేశారు. IT సేవలు అందించే 2500కు పైగా కంపెనీలు పాల్గొనే సినర్జీ 2024 సదస్సు ప్రాధాన్యతలను లోకేష్కు వివరించారు. సాంకేతిక రంగంలో కొత్త ఆవిష్కరణలు, ప్రయోగాలు, ఏఐ, డేటా సైన్స్, క్లౌడ్ వంటి కొత్త టెక్నాలజీలకు సంబంధించిన అంశాలపై లోతైన చర్చలు జరుగుతాయని తెలిపారు. అమెరికాలోని 21 రాష్ట్రాల నుంచి పనిచేస్తున్న ఈ సంస్థ ద్వారా భారతదేశంలోనూ ఉపాధి అవకాశాల కల్పనకు వీలుంటుందని వారు వివరించారు. ఇప్పటికే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం, నోయిడా ఇతర నగరాల నుంచి ఈ సేవలు కొనసాగుతున్నాయని వెల్లడించారు.